కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను విస్మరించిందని ఏపీఐఐసి మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ రాయదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి అన్నారు. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పన్నెండున జిల్లా కలెక్టరేట్ వద్ద చేపట్టిన నిరసన కార్యక్రమానికి తరలి రావాలంటూ నియోజకవర్గంలోని ఐదు మండలాల ముఖ్య నాయకులతో సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. సోమవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని ఆయన క్యాంప్ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో ఆయన మాట్లాడారు. అనంతరం ఫీజు పోరు పోస్టర్లను విడుదల చేశారు. అలివిగాని హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదని మండిపడ్డారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపోరు ప్రారంభమైందని తెలిపారు. ప్రజలు ఇప్పటికే చంద్రబాబు మోసకారితనాన్ని అర్థం చేసుకుంటున్నారన్నారు. ప్రజాక్షేత్రంలో ప్రభుత్వ వైఖరిని ఎండగడతామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఐదు మండలాలు పట్టణ అధ్యక్షులు గొల్ల రామాంజనేయులు, బ్రహ్మానందరెడ్డి, రవీంద్రారెడ్డి, are Ramanjaneyulu, Gouni Lakshmikanth Reddy, Mekala Srinivasulu, municipal chairperson Porrala Shilpa, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, జిల్లా స్థాయి నాయకులు పాల్గొన్నారు.
తెలుసు, ముందు ఫస్ట్ మొట్టమొదటిగా రైతు బోరు బాట కూడా రాయ అనంతపురం జిల్లాలో జరిగింది కాబట్టి అప్పుడు కూడా జనాలు విపరీతంగా, అంటే మనం ఏదైతే ఏదైతే అనుకుంటే దానికంటే ఎక్కువ జనాలు వచ్చి ఆ యొక్క ప్రోగ్రాం కూడా గ్రాండ్ సక్సెస్ చేసినారు. అదేవిధంగా కరెంటు పైన పోరు జరిగినప్పుడు కూడా రాయదుర్గం టౌన్లో మనం వర్షాలు పడుతున్న కూడా రెండు వేల జనాలు వచ్చి అది కూడా సక్సెస్ చేసినారు. అదేవిధంగా ఈరోజు ఫీజు పోరుబాటు అయింది కూడా ఈరోజు అందుకని మేమంటే యాభై మంది రమ్మని చెప్పింటే మాకే మాకే ఆశ్చర్యం, రెండు వందల జనాలు దాదాపు దాదాపు వచ్చిందంటే జనాల్లో ఉత్సాహం వస్తుంది. కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ అనేది కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాలుగా విద్యార్థుల్ని అన్యాయం చేస్తుంది. అమ్మ ఒడి కాకుండా, అంటే ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన, విద్యా దీవెన అన్నీ కూడా ప్రోగ్రాం ఇవ్వకుండా కంప్లీట్ విద్యా వ్యవస్థని నిర్వారం చేస్తున్నట్టు ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో రేపు అనంతపురం జిల్లాలో మా యొక్క పార్టీ ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా నుంచి అన్ని నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాలు పోయి పోయి అక్కడ పోయి అక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ పోయి అక్కడ నుంచి కూడా ప్రజా సమస్యల నుంచి ఈ యొక్క సమస్యలు కలెక్టర్ గారికి అంద అంద అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు తెలుసు, మనందరూ తెలుసు, ఈ చంద్రబాబు నాయుడు యొక్క అనువు కాని హామీలకి హామీలతో ప్రజలు నమ్మి ఆయన ఒక ఓట్లేసి గెలిపించిన ఈరోజు ప్రజలు ఆ కష్టాలు అనుభవిస్తున్నారు. వాళ్ళు చెప్పిన హామీలు ఏమంటే, ఒకటి అమ్మఒడికి ఒక్కరు మనం ఇస్తూ ఉంటే ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తాం, అది అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు. మూడు గ్యాస్ సిలిండర్ చెప్పి ఇంతవరకు సిలిండర్ కూడా అరకొర సిలిండర్ ఇచ్చినారు. అంటే బస్సులో ఫ్రీ బస్ చెప్పి అది ఎక్కడ కూడా పత్తా లేదు. అదేవిధంగా విద్యార్థులకి అంతా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది కదా, దానికోసమని సంవత్సరానికి మూడు వేల రూపాయలు లేదంటే ఇరవై లక్షల మంది ఎంప్లాయ్మెంట్ చెప్పి అది కూడా చేస్తలేదు. అదేవిధంగా పంతొమ్మిది పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు సంవత్సరానికి పదిహేను వందలు ఇచ్చే ప్రోగ్రాం కూడా అన్ని ప్రోగ్రాం కూడా సూపర్ సిక్స్ అనేది కార్యక్రమం అన్నీ కూడా ఫెయిల్ కాబట్టి మా యొక్క డ్యూటీ ఏమంటే ఇప్పుడు అన్నం కంటే మన నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినా కూడా మేము ఓడిపోయినాము, కానీ పది పర్సెంట్ మాత్రమే ఓట్లు ఎక్కువ వచ్చింది కాబట్టి దానికి కూడా ఏమిటంటే ఈ ప్రలో ప్రలో ప్రలోభాలకి ఇచ్చిన హామీని నమ్మి ఓట్లు వేసినారు కాబట్టి మేమంతా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వా ఈ పో వాళ్ళు ఏదైతే హామీలు నెరవేర్చేంత వరకు పోరాటం కంటిన్యూగా సాగించడానికి మా ప్రయత్నం చేస్తాం. ఇది మూడవ ప్రోగ్రాం కాబట్టి కంటిన్యూగా మా ప్రోగ్రాం ఎలా ఈ ఏప్రిల్ నుంచి కూడా ప్రతిరోజు ఏదో ప్రోగ్రాం చేసి ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చిన ప్రజల యొక్క హామీలకి వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చినారో హామీలు నెరవేరేందుకు కూడా ప్రజా పోరాటం చేస్తూనే ఉంటాం. రాజ్యాంగంలో ఏముందంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి కానీ, ఒక మంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే కానీ ప్రమాణ స్వీకారం ఏం చేస్తారంటే నేను నిష్పక్షపాతంగా బంధుప్రీతి కానీ ఎటువంటి ప్రలోభాలు లొంగకుండా ఎవరు నిర్భయంగా అందరికీ సాయం చేస్తానని మొదటి మొట్టమొదటి ప్రమాణం చేసే వ్యక్తి ముఖ్యమంత్రి. అటువంటి ముఖ్యమంత్రి ఒక సభలో మాట్లాడుతూ అంటే వైసీపీ కార్యకర్తలకి అంటే ఎటువంటి పరిస్థితులను పా పని చేయకూడదు, డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ చేయకూడదు. అది ఎట్లా అంటే ఆ పా వాళ్ళు సాయం చేస్తే పాముకి పాలు పోసినట్లే అంటే చెప్పినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన రాజకీయాల కోసం ఎంత దిగజారాడంటే ఇటువంటి రాజకీయాలు మనం ఎప్పుడూ చూడలేదు. కాబట్టి ఆయనకి న్యాయబద్ధంగా చెప్పాలంటే కోర్టులో కూడా వేయచ్చు, ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేసినాడు కాబట్టి ముఖ్యమంత్రిగా ఆయన దానికి అనర్హుడు కాబట్టి మాట్లాడు కాబట్టి జనాలు కూడా దీనికి మనం ఏమి చెప్పలేదు. ప్రజా ప్రజా తీర్పులో అయితే ప్రజలకు అంత అర్థమైపోయింది కాబట్టి ఖచ్చితంగా ప్రజా తీర్పు ఖచ్చితంగా వాళ్ళకి చెప్పి జనాలు చేసి చూపిస్తుందంటే ఎవరితో అనుమానం లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.